ఈ ఏఐ యుగంలో సాంకేతిక నైపుణ్యాలు నేర్చుకున్న వారే ఉన్నతమైన ఉద్యోగాలు సాధిస్తారు. అందుకే విద్యార్థులలో దాగిన ప్రతిభా నైపుణ్యాలు వెలికి తీసేందుకు అడ్వాన్స్డ్ టెక్నాలజీ సెంటర్లను ఏర్పాటు చేసింది తెలంగాణ ప్రభుత్వం. అందులో భాగంగానే సంగారెడ్డి జిల్లాలోని ప్రభుత్వ ఐటీఐ కళాశాలల్లో నలభై కోట్ల రూపాయలతో అధునాతన టెక్నాలజీ కలిగిన యంత్రాలతో విద్యార్థులకు శిక్షణ ఇస్తున్నారు. రోబోటిక్ టెక్నాలజీ ద్వారా వెల్డింగ్, చెక్కపై యంత్రాలతోనే డిజైన్లు వంటి ఇండస్ట్రియల్ జాబ్స్ స్కిల్స్ నేర్పిస్తున్నారు. ఆ విశేషాలేంటో ఇప్పుడు చూద్దాం.
ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ప్రస్తుతం అన్ని రంగాల్లో విరివిగా వాడుతున్న అధునాతన సాంకేతికత. దానిపై యువతకు అవగాహన కల్పిస్తే రాష్ట్ర భవిష్యత్ బాగుంటుందని భావించింది తెలంగాణ ప్రభుత్వం. అందులో భాగంగానే సంగారెడ్డితో పాటు పటాన్చెరు, హత్నూరా ప్రాంతాల్లో ఐటీఐలను ఆధునీకరిస్తూ నలభై కోట్ల వ్యయంతో అడ్వాన్స్ టెక్నాలజీ సెంటర్లు ఏర్పాటు చేసింది. వాటిలో సుమారు ఐదు వందలకు పైగా విద్యార్థులు ఉపాధి నైపుణ్యాలు ఒడిసి పట్టుకుంటున్నారు. సంగారెడ్డి జిల్లా వ్యాప్తంగా మరో మూడు ఏటీసీలు ఏర్పాటు చేసే ప్రయత్నాల్లో ఉంది రాష్ట్ర ప్రభుత్వం. టాటా మోటార్స్ ద్వారా విద్యార్థుల్లో అవగాహన కల్పించేందుకు ఆయా పరిశ్రమల్లో వినియోగించే యంత్రాల నమూనాలు అందుబాటులోకి తీసుకొచ్చింది. వాటి ద్వారా ఉద్యోగాలకు అవసరమైన ఏఐ రోబోటిక్స్ నైపుణ్యాలు నేర్పిస్తోంది. రియల్ టైం అనుభవం పొందేలా యంత్రాలపై శిక్షణ ఇస్తున్నారు. మనుషులు చేయలేని, వెళ్లలేని ప్రాంతాలకు ఏఐ రోబోలు సులభంగా వెళ్లి విజయవంతంగా పని పూర్తి చేస్తాయి. దీంతో తక్కువ సమయంలో ఎక్కువ ఉత్పత్తికి వీలుంటుంది. అలాంటి యంత్రాలు ఆపరేట్ చేయడంలో శిక్షణ తీసుకుంటున్నారు ఈ విద్యార్థులు. రోబోటిక్స్ వ్యవస్థపై పూర్తి స్థాయిలో అవగాహన పెంచుకునేలా ఈ తర్ఫీదు ఉంటుంది.
ఇక్కడ నేను చెప్పబోయే ట్రేడ్ వచ్చేసి industrial robotics and digital manufacturing technician. దీనివల్ల ఉపయోగం ఏంటంటే మార్కెట్లో మనకి ఎలా ఉంటుందంటే నార్మల్గా అన్నీ కూడా మాన్యువల్గా జరుగుతుండే ఇంతకుముందు, కానీ ఇక్కడ అడ్వాన్స్డ్ ట్రైనింగ్ సెంటర్ పెట్టడానికి మెయిన్ రీజన్ ఏంటంటే మాన్యువల్గా కాకుండా ఆటోమేటెడ్గా జరగడానికి మెయిన్ ఉద్దేశంతో మనము దీన్ని స్టార్ట్ చేసాము. ఈ ట్రేడ్లో మనం నేర్చుకునేది రోబోట్ని యూజ్ చేసుకొని ఇండస్ట్రీలో ఎలా టైం సేవ్ చేయొచ్చు, సేఫ్టీగా ఎలా ఉండొచ్చు, ప్రొడక్షన్ ఎలా ఇంక్రీజ్ చేయొచ్చు, అవన్నీ కూడా మనం ఇక్కడ తెలుసుకోవచ్చు. ఇక్కడ మన దగ్గర ఉండేవి రెండు రోబోట్స్ ఉన్నాయి. రెండు రోబోట్ల నేమ్స్ వచ్చేసి ఏంటిదంటే జీపీ ట్వెల్వ్ రోబోట్ ఒకటి, ఇంకోటి A R one double four zero robot. ఒక రోబోట్ వచ్చేసి పిక్ అండ్ ప్లేస్ చేస్తుంది. అంటే ఏం చేస్తుంది అంటే ఒక ఆబ్జెక్ట్ ని తీసుకెళ్లి ఇంకొక ప్లేస్ మీద పెడుతుంది. ఇంకొక రోబోట్ వచ్చేసి ఏం చేస్తుంది అంటే వెల్డింగ్ చేస్తుంది అనమాట. వెల్డింగ్ చేయడానికి రీజన్ ఏంటంటే ఇది మనకి ఎక్కడన్నా కాంప్లెక్స్ షేప్స్ ని వెల్డింగ్ చేయాలంటే మనకి మనం మాన్యువల్ గా చేయాలంటే కొంచెం కాంప్లెక్స్ అవుతుంది. ఈ రోబోట్స్ ని యూజ్ చేయడం వల్ల మనకు వర్క్ అనేది ఈజీ అవుతుంది. సో ఈ విధంగా మనం చాలా ఇండస్ట్రీస్ లో కూడా మనము ఈ రోబోట్స్ ని యూజ్ చేసుకోవచ్చు.
ఏటీసీల్లో manufacturing process control and automation, C N C machining టెక్నీషియన్తో పాటు digital manufacturing technician, artisan using advance tool, basic designer and virtual verifier వంటి కోర్సులు నేర్పిస్తున్నారు. ఆటోమోటివ్ భాగాలు, ఎలక్ట్రానిక్ వస్తువుల తయారీతో పాటు ఆటోమేషన్ అనుసరించి పరిశ్రమలు, ఫార్మా సంస్థలకు వంటి కావలసిన విభాగాలపై ఆడియో, వీడియో పాఠాలు బోధిస్తున్నారు. విద్యార్థులే ఏఐ టెక్నాలజీతో ఆవిష్కరణలు చేసేలా ప్రోత్సహిస్తున్నారు.
ఇప్పుడు రోబోటిక్ మెషిన్స్ ఉన్నాయి, తర్వాత సిఎన్సి మెషిన్స్ ఉన్నాయి, తర్వాత ఇక్కడ మోటార్ ఫీల్డ్ సంబంధించినవి ఉన్నాయి. వీటన్నిటికి సంబంధించినటువంటి వీళ్ళ కన్సర్న్స్ రిలేటెడ్ కూడా వీళ్ళు చాట్ జీపీటీలో కానీ వాటికి సంబంధించిన ఇన్ఫర్మేషన్ కానీ తీసుకోవడానికి ఈ యొక్క యూనిసెఫ్ ప్లాట్ఫామ్ లో ఈ యొక్క సెషన్స్ పెట్టారనమాట. ఈ సెషన్స్ వాళ్ళకి ఫర్దర్ గా ప్రొఫెషనల్ ఏరియా ఉన్నప్పుడు లేదా ట్రైనింగ్ లోనే ఉన్నప్పుడు కూడా ఆపరేట్ చేయడానికి కావాల్సినటువంటి స్కిల్స్ ఆ సెషన్స్ లో మనం ఇంక్లూడ్ చేసినాం కాబట్టి ఖచ్చితంగా వాళ్ళకి ఉపయోగపడే అవకాశం ఉందని అనుకుంటున్నాను.
నేడు ఏ ఇంటర్వ్యూకి వెళ్లినా ఏఐ నేర్చుకున్న వారికే ఉద్యోగ అవకాశాలు దక్కుతున్నాయి. ఈ క్రమంలో కృత్రిమ మేధపై అవగాహన పెంచుకుంటేనే కొలువులు సాధిస్తామని చెబుతున్నారు విద్యార్థులు. వారి ట్రైనింగ్ సర్టిఫికెట్ కూడా ఉద్యోగాల సాధనలో ఉపయోగపడుతుంది అని అంటున్నారు ట్రైనింగ్ ఆఫీసర్ రాఘవేంద్ర.
మాకు సిక్స్ ట్రేడ్స్ కాకుండా కొత్త ఏఐ టూల్ కూడా నేర్పిస్తారు. దానివల్ల ఏం యూజ్ అంటే రేపటికి జాబ్స్ పోవాలన్నా కూడా ఏఐ లేనిది చూస్తుర్రు. ఏఐ ఉంటేనే మీకు జాబ్స్ ఉంటాయి అని కొత్తగా చెప్తారు సార్. కొత్తగా ఏమన్నా చేయాలనుకుంటున్నాం కదా సార్, దానివల్ల ఏఐ కొంచెం ఉపయోగపడుతుంది సార్. ఇప్పుడు చాట్ జీపీటీ ఉంది, పర్ప్లెక్సిటీ ఉంది, దానివల్ల మీకు యూజ్ ఏముందో అట్లనే మీరే ఒకవేళ తయారు చేస్తే ఏ విధంగా యూజ్ ఉంటాయని నేర్పిస్తారు సార్ మాకు.
ఇక్కడ అడ్వాన్స్ ట్రైనింగ్ సెంటర్లో రెగ్యులర్ కోర్సులతో పాటు వాళ్ళకి ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ పైన ట్రైనింగ్ ఇచ్చి సర్టిఫికేషన్ కూడా ఇవ్వడం జరుగుతుంది. ఫ్యూచర్లో అనేక రంగాల్లో ఏరోస్పేస్ కానీ, ఆటోమొబైల్స్ కానీ, హెల్త్ డిపార్ట్మెంట్లో కానీ అనేకమైనటువంటి విప్లవాత్మకమైనటువంటి మార్పులు ఈ ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ వల్ల వస్తాయి. సో పిల్లలకు ఆ సర్టిఫికేషన్ ఉండడం వల్ల వాళ్ళకి ప్లేస్మెంట్ కూడా దొరికేటువంటి అవకాశం ఉంటుంది.
ఏటీసీల్లో పరిశ్రమలకు అవసరమైన ప్రొడక్ట్స్ని తయారు చేసేలా విద్యార్థుల సామర్థ్యాన్ని మెరుగుపరుస్తున్నట్లు ఐటీఐ ప్రిన్సిపల్ తిరుపతి రెడ్డి చెబుతున్నారు.
శిక్షణ అనంతరం ఉపాధి కల్పించేలా ప్రయత్నాలు చేస్తుంటామన్నారు.
ఇండస్ట్రీ యొక్క ప్రాసెసింగ్ అనేటువంటి, మ్యానుఫ్యాక్చరింగ్ ప్రాసెస్ అనేటువంటి ఏ విధంగా అయితే ఉపయోగపడుతుందో ఆ కోర్సులు అన్ని కూడా మన దగ్గర ఉన్నాయండి. అంటే ఒక ప్రొడక్షన్ అనే ఒక డిజైనింగ్ నుంచి అప్ టు ఎండింగ్ వరకు కూడా కంప్లీట్ ప్రాసెసింగ్ లో ఉన్నాయి మనకి. అదే దాంతో పాటు సిఎన్సి ఉంది. సిఎన్సి మిషన్స్ పైన కూడా ట్రైనింగ్ చేసినట్టయితే వాటి యొక్క టెక్నాలజీ ప్రకారం, అంటే మన సిఎన్సి ఓన్లీ ప్రాక్టికల్ చేస్తాం, వాటికి ప్రోగ్రామింగ్ నేర్పిస్తున్నాం మనం ఇక్కడ. ప్రోగ్రామింగ్ నేర్పించడం వల్ల ఆర్టికల్ని ఒక జాబ్ రూపంలో తీసుకుని చూస్తే ఒక ట్వంటీ థౌసండ్ మినిమం శాలరీ గ్యారంటీగా ఉందండి. అన్ని కూడా ఇండస్ట్రీస్కి ఉపయోగపడేటువంటి రకంగానే ఉన్నాయి. ఇక్కడ సిక్స్ కోర్సెస్ ఉన్నాయండి. ఇంజనీరింగ్ డిజైనింగ్ అండ్ తర్వాత virtual analysis and designing and manufacturing processing and control, industrial robotic and electric vehicle mechanic and C N C machine and ఆరు కోర్సులు ఉన్నాయండి. వీటి అన్నిటికీ కూడా స్టేట్ గవర్నమెంట్ వచ్చేసి ఓన్లీ ఇన్ఫ్రాస్ట్రక్చర్ని స్టేట్ గవర్నమెంట్ ప్రొవైడ్ చేసింది ఒక ఐదు కోట్లతోటి approximate. And infrastructure and softwares and complete and faculty మొత్తాన్ని కూడా టాటా టెక్నాలజీస్ వాళ్ళు మనకి ప్రొడక్షన్ చేస్తే up to thirty five crores దాకా ఉంటుంది. అంటే మొత్తం యొక్క ప్రాజెక్ట్ కాస్ట్ వచ్చి నియర్ బై ఫార్టీ క్రోర్స్ ఉందండి. అన్ని కూడా కొత్తగా అంటే బేసిక్స్, అంటే ఇండస్ట్రీస్ కంటే పోయే కంటే ముందు ఇక్కడ బేసిక్స్ మొత్తం అంటే ఇక్కడ మనకు నేర్పించుకుంటూ కరెక్ట్ జాబ్ కొనడానికి అవకాశం ఉంటుంది.
ప్రభుత్వం అందుబాటులోకి తెచ్చిన ఏటీసీ ద్వారా వంద శాతం ఉద్యోగాలు వచ్చే అవకాశాలున్నాయి. దీన్ని ప్రతి విద్యార్థి అందిపుచ్చుకోవడం ద్వారా ఉన్నత కొలువులు సాధించవచ్చని అంటున్నారు ఏటీసీ నిర్వాహకులు. ఆ దిశగా విద్యార్థులు అడుగేయాలని సూచిస్తున్నారు.